నువ్వు కూడా ప్రెస్సా?
అవును సార్. నమస్కారం.
ఒక్క ఫోటో చూసినాక ఇష్టం ఉందా? ఓకే. జమ్మికుంట ప్రజలకు ముందుగా happy first 31st and first నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దానిలో భాగంగా కానీ ఏంటంటే ఈ నూతన సంవత్సరంలో భాగంగా అంటే 31st చాలా మంది కొంచెం న్యూసెన్స్ చేయడానికి, కొంచెం అలజడి చేయాలనుకుని, ఏదో సంబరాలు చేయాలనుకుని వాళ్ళకి తెలియకుండా కూడా చాలా మందికి ఇన్కన్వీనియన్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. అది కాకుండా ఉండడానికి ఉద్దేశించండి. ప్రతి ఒక్కరికి కూడా యూత్, ముఖ్యంగా యూత్ పిల్లలను చాలా అంటే ఒక క్రమమైన పద్ధతిలో ఉండాలన్న ఉద్దేశంతో ఈ షాపులల్లో లేకపోతే ఎక్కడ హోటల్స్లలో లేకపోతే బెల్ట్ షాపులలో ఇవన్నీ తిరగకుండా ఉండాలన్న ఉద్దేశంతో మేము ప్రయాణం చేసుకుంటూ కూడా ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా, ముఖ్యంగా ఏంటంటే సిగరెట్ల దానిలో కొంచెం గాంజా సంబంధించిన ఇన్ఫర్మేషన్ దాంట్లో పాన్ షాప్లలో, ఈ కిరాణా షాప్లలో కొంచెం అమ్ముతున్న ఇన్ఫర్మేషన్ వచ్చి ఈ తరువుగా ప్రతి ఒక్క షాపును, ప్రతి ఒక్క పాన్ షాపును, ప్రతి ఒక్క దాన్ని కూడా చెక్ చేయడం జరుగుతుంది. అందులో పాటు హోటల్స్లలో అనుమానంగా హోటల్లలో కూడా చెక్ చేస్తున్నాం. ముఖ్యంగా ఈ బెల్ట్ షాప్లో కూడా ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో బెల్ట్ షాప్లో నడపకుండా 31st వరకు ఏ జలుపు నడపకుండా చూసేసి అందులో సిట్టింగ్లు గిట్టింగ్ ఉన్నా కూడా ఇమీడియట్గా కేసులు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కలవాలా, ప్రతి ఒక్కరు కూడా 31st రోజు ఆనందంగా వాళ్ళ కుటుంబాలతో చేసుకోవాలి తప్ప రోడ్ల మీద ఎలాంటి న్యూసెన్స్ చేయొద్దు, ఎవరికి కూడా ఇబ్బంది కలిగించద్దు అనేది మా ఉద్దేశం. ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళ ఇళ్లలో సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ బయట రోడ్ల మీద కేకులు కట్ చేయడం లాంటివి కానీ, రోడ్ల మీద నూతన సంవత్సరం సెలబ్రేషన్ చేసుకోవడం కానీ నిషేధం, అలాంటివి ఎవరు కూడా చేయకూడదు. Thank you. Once again అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఇన్ అడ్వాన్స్.